ఏపీలో పొత్తులు ఖరారైపోయాయి. ఇప్పుడు బీజేపీ 6 సీట్లు అడగడంతో అంత షాక్ అయిపోయారు. దీని వెనక ఏమన్నా లెక్కుందా? అన్ని సీట్లు గెలిచే సత్తా కూడా ఉందా?
నమస్తే అమ్మా. ముందుగా లెక్క ఏమీ లేదమ్మా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఈ దుర్మార్గపు పాలన నుంచి కాపాడాలా, రాష్ట్రాన్ని మళ్ళా గాడిలో పెట్టాలా, రాష్ట్రానికి పరిశ్రమలు రావాలా, రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య తగ్గాలా, రాష్ట్రంలో అవినీతి పూర్తిగా తొలగించాలా, అదేవిధంగా కేంద్రం నుంచి వస్తున్న పథకాలన్నింటినీ కూడా సద్వినియోగం అయ్యి కింద ప్రజలకు, పేద ప్రజలకు అందాలా. ఈ లెక్కే ఉందో తప్ప ఇంకేదో లెక్కలు మా దగ్గర లేవు. చాలా స్పష్టంగా ఉన్నాం. మేము 6 పార్లమెంట్ సీట్లు, 10 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నాం. మేము 2014లో కూడా టీడీపీతో పొత్తులో ఉన్నప్పుడు మాకు ఆ రోజు 4 పార్లమెంట్ సీట్లు ఇచ్చారు, 14 అసెంబ్లీ సీట్లు ఇచ్చారు. ఈరోజు 6 పార్లమెంట్ సీట్లు, 10 అసెంబ్లీ సీట్లు ఇచ్చారు. వీటన్నిటిలో కూడా మేము విజయం సాధించబోతున్నాం. తెలుగుదేశము, భారతీయ జనతా పార్టీ, జనసేన పొత్తు వచ్చే ఎన్నికల్లో ఒక అద్భుతమైన విజయాలు సాధించబోతుంది. ఈ పొత్తు కేవలము రాజకీయ ప్రయోజనాల కోసం కాదు, ఈ పొత్తు రాష్ట్ర ప్రజల కోసము, రాష్ట్ర ప్రజల విస్తృత ప్రయోజనాల కోసము, రాష్ట్రం ఎదుర్కొంటున్న ఇబ్బందులను అన్నింటినీ కూడా తొలగించడం కోసం, భారతదేశంలో తెలుగువారు ఆత్మగౌరవాన్ని కాపాడడం. మనం ఈ 5 సంవత్సరాలు మనం చూసాం. గత 5 సంవత్సరాల్లో కూడా అనేక సమస్యలు ఈ రాష్ట్రంలో ఉద్భవించాయి. ప్రత్యేకంగా రాజకీయ దుర్మార్గము, రాజకీయ కక్షలు, తప్పుడు కేసులు పెట్టడాలు, ప్రతిపక్ష పార్టీల్ని మీద దాడులు చేయడాలు, ప్రతిపక్ష పార్టీల నాయకుల్ని చాలా అసభ్యంగా మాట్లాడాలు, ఇవన్నీ ఈ 5 సంవత్సరాలు చూసాం మనం. అనేక సందర్భాల్లో రాష్ట్ర ప్రభుత్వము కోర్టులకు వెళ్ళింది. వివిధ న్యాయస్థానాలు, వివిధ స్థాయిల్లో ఉండే కోర్టులో రాష్ట్ర ప్రభుత్వానికి ముట్టికాయలు పడ్డాయి. రాష్ట్ర ప్రభుత్వం చేసిన అనేక నిర్ణయాల్ని ఉన్న న్యాయస్థానాలన్నీ కూడా తిరగదోడాయి, ఇది కరెక్ట్ కాదని చెప్పాయి. భారతదేశం మొత్తంలో కూడా ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ ఒక నవ్వుల పాలైన సందర్భాన్ని మనం చూసాం. కాబట్టి ఆంధ్రప్రదేశ్ మళ్ళా గౌరవంగా నిలబడాలా, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సాధించాలా, ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్ళాలా, ఆంధ్రప్రదేశ్లో అవినీతిని అంతమొందించాలా, ఆంధ్రప్రదేశ్ నుంచి అప్పుల నుంచి కాపాడాలా, ఈ లెక్క తప్ప వేరే లెక్క ఉందని నేను అనుకోవడం లేదు. మాకు పూర్తి విశ్వాసం ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఈ 3 పార్టీలు 2024లో జరిగే, ఇంకా హార్డ్లీ 2 months ఉంది, 2 నెలలు మాత్రమే ఉంది. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా మేము ఒక అద్భుతమైన విజయం సాధిస్తాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నష్టపోయిన ఈ యొక్క గ్లోరీ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్, వీటన్నిటిని కూడా మళ్ళా నిలబెడతారు. ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రంగా మనం విభజన వల్ల కొన్ని సమస్యలు ఎదుర్కొన్నాం. ఉన్నప్పటికి కూడా విభజన వల్ల అనేక ప్రయోజనాలు మనకు చేకూరాయి. ఒక అద్భుతమైన విద్యా సంస్థలు, 11 విద్యా సంస్థలు, ప్రతిష్టాకరమైన విద్యా సంస్థలు వచ్చాయి. పెద్ద ఎత్తున రోడ్ల నిర్మాణం వచ్చింది. భారతమాల, సాగర్మాల ప్రాజెక్టులు వస్తున్నాయి. రైల్వే ప్రాజెక్టులు, కొత్త ప్రాజెక్టులు వచ్చాయి. రైల్వే డివిజన్ విషయంలో కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం 55 ఎకరాలు మాకు ఇప్పటికి భూమి కేటాయించినందువల్ల ఈ యొక్క రైల్వే జోన్ని మేము ఏర్పాటు చేయలేకపోయాం, జోన్ని ఏర్పాటు చేయలేకపోయామని చెప్పారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం సరైన సమయంలో స్పందించడం లేదని, అదేవిధంగా రైల్వే ప్రాజెక్టులు అనేకం వచ్చినా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి వారి యొక్క షేర్ క్యాపిటల్ ఏదైతే ఉందో, రాష్ట్ర ప్రభుత్వం భరించవలసిన సొమ్ము ఏదైతే ఉందో దాన్ని జమ చేయనందువల్ల అనేక రైల్వే ప్రాజెక్టులు కూడా వెనకపోయే కేంద్రం. అదేవిధంగా జల్ జీవన్ మిషన్, ప్రతి ఇంటికి నీరిచ్చే కార్యక్రమం, స్వచ్ఛమైన నీరు పేద ప్రజల ఇంటికి నీరిచ్చే కార్యక్రమం నేరుగా కుళాయిలు ఏర్పాటు చేయడం ద్వారా అవి కూడా ఈ రాష్ట్రంలో నత్తనడక నడుస్తున్నాయి. మిగతా దేశంతో పోల్చుకున్నప్పుడు అనేక ప్రాంతాల్లో అద్భుతంగా ఈ జల్ జీవన్ మిషన్, ఇంటింటికి నీరు, మంచినీరు ఇచ్చే కార్యక్రమం అద్భుతంగా కొనసాగుతుంది. అంత పెద్ద రాష్ట్రము ఉత్తరప్రదేశ్ రాష్ట్రము, 20 కోట్ల మంది ఉండే రాష్ట్రము, అక్కడ నల్సే జల్ కుళాయి దగ్గర నుంచి నీరు ఇవ్వాలని ఇంటింటికి ఒక విజయవంతమైన కార్యక్రమం అక్కడ ప్రక్రియ జరిగింది. దురదృష్టవశాత్తు ఈ రాష్ట్రంలో కేంద్రం ఇచ్చిన అనేక పథకాలని వినియోగించుకోవడంలో, అట్ the same time దుర్వినియోగం చేయడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందనే విషయం చాలా స్పష్టంగా ఉంది. అందుకనే మేము రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసము, రాష్ట్ర ప్రజల విస్తృత ప్రయోజనాల కోసము, రాష్ట్రాన్ని మళ్ళా తిరిగి గాడిలో నిలబెట్టడం కోసము మా మూడు పార్టీల పొత్తు ఏర్పడింది. ఆ దిశగానే మేము వెళుతున్నాం తప్ప ఇదేదో రాజకీయ ప్రయోజనాలు ఇంకేదో ఎత్తుగడలు ఉన్నాయని నేను అనుకోవడం లేదు.
రైట్.